గంగా జలాలు, గోదావరి జలాలు, కృష్ణా జలాలు, నదీ జలాలన్నీ తీసుకురావాలి. రేపు ఉదయం ఆవు పాలు, రేపు ఉదయం, రేపు సాయంత్రం కూడా ఆవు పాలు ఎన్ని దొరికితే అన్ని ఆవు పాలు తీసుకురావడం, రేపు సాయంత్రం గంగా జలం తీసుకురావడం. అంటే ఉదయం ఆవు పాలు అభిషేకం చెయ్యరు, ఇక్కడ డ్రమ్ము పెట్టి డ్రమ్ములో పోస్తారు. సాయంత్రమే అభిషేకం.
Disconnected.
రేపు సాయంత్రం మళ్ళీ తీసుకురావాలి. అందువల్ల ఉదయం వచ్చే పాలు, సాయంత్రం వచ్చే పాలు కలిపి బ్రాహ్మలు సాయంత్రం చేస్తారు. మీరు కూడా స్వయంగా సాయంత్రం తెచ్చే పాలు మాత్రం మీరు పోసుకోవచ్చు. పొద్దున్న మీ ఇంట్లో ఉన్న ఆవు పాలని ఇచ్చేస్తే అవి సాయంత్రం బ్రాహ్మణ మంత్రాలతో అభిషేకం చేస్తారు. సాయంత్రం మీరు తెచ్చిన ఆవు పాలు, ఆవు ఎల్లుండి ఉదయం ఆవు పెరుగు, అంటే రేపు రాత్రి మళ్ళీ మీరు పాలు తోడు పెట్టుకోవాలి. ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పటికి బెల్లం నీళ్లు లేకపోతే బెల్లం నీళ్లు, పంచామృతాలు ఎల్లుండి పొద్దున్న, రేపు సాయంత్రం పాలు, రేపు పొద్దున్న ఆవు పాలు, రేపు సాయంత్రం మళ్ళీ నదీ జలాలు అన్ని చెంబుతో తీసుకురండి. ఓ చెంబుతో పాలు, చెంబుతో నీళ్లు చక్కగా తెచ్చుకోండి. పాలు రాగి చెంబులో పోయకూడదు, స్టీల్ చెంబులో అయినా పర్వాలేదు, రాగి చెంబు పనికిరాదు, ఇత్తడి చెంబులో పోయొచ్చు. కాబట్టి ఆవు పాలు రేపు తీసుకురండి. ఎల్లుండి పొద్దున్న ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార నీళ్లు కానీ బెల్లం నీళ్లు కానీ ఇవి తీసుకురావాలి. ఎల్లుండి ఉదయం పంచామృతాలు, రేపు సాయంత్రం ఆవు పాలు, పొద్దున్న ఆవు పాలు. పొద్దున్న ఏడింటికి హోమాలు దీక్షలో కూర్చున్న వాళ్ళందరికీ, మీ అందరికీ ప్రసాదం కూడా తెచ్చారండి. అక్కడ ఆ మండపం మీద, నవగ్రహ మండపం మీద ప్రసాదం పెడుతున్నారు. హారతి అది ఇవ్వడానికి ఇంకో గంట పడుతుంది, లోపల హారతి ఉంటుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఉండొచ్చు, వెళ్ళే వాళ్ళు మాత్రం ప్రసాదం తీసుకుని వెళ్ళండి. ఇంకొక గంటలో హారతి, స్వామివారికి హారతి ఇస్తారు. ఇక్కడ లోపల హారతి ఇస్తారు, ఇంకో గంట పడుతుంది. ఉండగలిగిన వాళ్ళు కూర్చోండి, చక్కగా నామం చెప్పుకుంటూ.
అదేవిధంగా గురుగారు వంశ వంశీకృష్ణ గారు అంటున్నారు, ఈ ఊళ్ళో ఎవరైనా నాట్యం నేర్చుకునేవారు మాకు నేర్పారా అని అడుగుతున్నారు. ముందు ముందు మనం అందరూ దాన్ని సంప్రదించి వీలైతే ఇలాగా మన ఈ మీ మండపంలోనే మాస్టర్ ఇక్కడికి వస్తే మన ఊళ్ళో పిల్లలు నేర్చుకున్నారు అంటే ఇక్కడ చేయడానికి ఆలోచించి తప్పనిసరిగా వారిని ప్రోత్సహిస్తాం. మన ఊళ్ళో అందరికీ నాట్యం వస్తుందని చెప్పి తెలియజేస్తాం ఈ సందర్భంగా.
ఇప్పటికీ చాలామంది వచ్చి అడిగారు, మాకు నాట్యం నేర్పించడానికి తాడేపల్లిగూడెం తీసుకురావాలని అడిగారు. మేము ఒకరికిద్దరికైతే కష్టం. అదే భగవంతుడి స్వరూపం అనుకుంటే ఇక్కడ మాకు ఈ గుడి మాకు నాట్యాలయంగా ఈ గ్రామ పెద్దలు మాకు అవకాశం ఇస్తే దువ్వ గ్రామాన్ని ఖండాంతరాలకు వ్యాపింపజేయడానికి నేను ఎప్పుడూ సిద్ధపడి ఈ గ్రామం వచ్చి మీ చిరంజీవులు డాన్స్ చెప్పడానికి మీ ముందుకు వస్తాను. మీరందరూ కూడా దయచేసి ఎవరైనా ఈ శాస్త్రీయ నృత్యాన్ని నేర్చుకొని, ఏది అందరికీ రాదు. ఒక గురువు మీ దగ్గరకు వచ్చాడంటే ఇక్కడ ఈ పిల్లలు నేర్చుకున్నారంటే అది పూర్వజన్మ సుకృతం, భగవంతుడి అనుగ్రహం అది. ఈరోజు ఈ కార్యక్రమం చేయడం యాదృచ్ఛికం. అలాగే చాలామంది వచ్చి అడిగారు మమ్మల్ని, అంతెందుకు మేము ఇక్కడికే వచ్చి ఈ కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ పర్సు ఎవరిదో పడిపోయింది వచ్చి తీసుకోండి, లేకపోతే నేను పట్టుకెళ్ళిపోతాను. అలాగే కమిటీ వారి అనుమతితో, ఇక్కడ పెద్దల అనుమతితో.
హలో, ఈ పరస ఇక్కడ పడిపోతే ఒక ఆమెకు దొరికింది రెడ్ కవరు. మీరు ఒక ఇంటికి వెళ్ళిపోదా ఉన్న ఇక్కడ వచ్చి టీజీ గారికి వచ్చి మా కమిటీ వారు ఉంటారు, వారు అన్నీ చేస్తారు, మీరు తీసుకోవాలని కోరుతున్నాం.
అలాగే ఇప్పుడు ఇక్కడ డ్యాన్స్ కావాలనుకున్న వాళ్ళు అర్చక స్వాముల వారిని సంప్రదించి మీ నెంబర్లు ఇవ్వండి, ఆయన నాకు ఫోన్ చేస్తారు. త్వరలోనే ఈ కార్యక్రమాలంతా అయిపోయిన తర్వాత మనం ఇన్స్టిట్యూట్ ఇక్కడే ఈ స్వామివారి సన్నిధిలో పెద్దల అనుమతితో. Okay, thank you. మీ అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి, నేను మీ ఊరు వస్తున్నానండి. Okay, thank you, thank you very much.
అమ్మ తల్లులు, మీ బిడ్డలకి ఎవరైనా భరతనాట్యం నేర్పాలన్న వాళ్ళు శ్రీ నటరాజ డ్యాన్స్ అకాడమీ కూచిపూడి సచి శిక్షణలో ఈ యొక్క శివాలయంలోనే ఈ కార్యక్రమం ప్రతిష్ఠ కార్యక్రమం అయ్యాక ఒకనాడు ఆయన వస్తారు. మీ పిల్లల పేర్లు రాయించుకుంటే వారు ఇక్కడే మన పిల్లలకి భరతనాట్యం నేర్పే అవకాశం ఇస్తారు. మీరందరూ కూడా బిడ్డలకి నేర్పండి. ఎందుకంటే సమాజంలో హిందూ మతం నశించిపోతుంది. అందు కాబట్టి బిడ్డలకి ఇలాంటివి నేర్పితే వాళ్ళకి మంచి ఆరోగ్యంగా ఉంటారు, బాగుంటారు. ఎందుకంటే ఆ యొక్క డ్యాన్స్ వేస్తూ వల్ల వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది, బిడ్డలకి చాలా ఆరోగ్యం. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు ఆడుకునే స్తోమత లేదు వాళ్ళకి. ఈ యొక్క భరతనాట్యాలు చేసడం వల్ల వాళ్ళకి ఆరోగ్యం బాగా బాగుంటుంది. అందుకాబట్టి మీరు అందరూ కూడా ఈ యొక్క ప్రతిష్ట అయిపోయిన తర్వాత ఈ యొక్క శివాలయంలో కలిస్తే వారు ఒకనాడు వస్తారు. మీ పేర్లన్నీ రాసుకుని వారికి శిక్షణ ఇస్తాం.
నేర్పుతారు. అమ్మ తల్లి, మీరు ప్రతి ఒక్క బిడ్డలకి నేర్పండి. ఎందుకంటే ఆరోగ్యం బాగుంటుంది. గుండె జబ్బులంటే, రక్తపోట్లంటే ఇలాంటి ఏమి రావు ఆ యొక్క డ్యాన్స్ వల్ల. మీకు తెలియదు, ఎందుకంటే పూర్వం ఇవన్నీ ఎప్పుడో మహర్షులే కనిపెట్టారు ఇవన్నీ. ఇవాళ ఇది కాదు, ఇవాళ ఇది. అందు కాబట్టి మన బిడ్డలకు నేర్పితే అది ఎంతో పుణ్యం కలిగి ఉండాలి. ఆ యొక్క భరతనాట్యాలు నేర్చుకుంటే కూడా ప్రతి తల్లి కూడా ఈ యొక్క హిందూ మతాన్ని మంచిగా చేయాలని కోరు ప్రార్థిస్తున్న భక్తులకి. ఓం నమః శివాయ.